ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
మా భూమిని ఆక్రమించడమే కాకుండా అందులో అడుగు పెడితే చంపేస్తానని బెదిరిస్తున్నారని ఒంగోలు గోపాల్ నగరానికి చెందిన చివుకుల సుదర్శనం, సుమలత దంపతులు భయాందోళన వ్యక్తం చేశారు. తమ నివాసంలో మీడియాతో మాట్లాడుతూ తమ పూర్వీకుల వారసత్వ భూమి మీద జరుగుతున్న అన్యాయానికి కారణమైన పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి చర్యలపై తీవ్రంగా మండిపడ్డారు. సుజాత నగర్లో సర్వే నంబర్ 148లో 1.80 ఎకరాల భూమిని తమ పూర్వీకులు కొనుగోలు చేసినట్టు దంపతులు తెలిపారు. ఈ ఉమ్మడి ఆస్తి తమ కుటుంబంలోని 20 మందికి చెందిందని, ఇప్పటికీ ముత్తాత చివుకుల గోపాలకృష్ణ పేరుతో ఉన్నట్లు వివరించారు. ఆక్షన్ ద్వారా ముత్తాత ఆ భూమి కొనుగోలు చేసినట్టు తెలిపారు. ఉమ్మడి ఆస్తి కావడంతో దానిని ఖాళీగా ఉంచినట్లు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి తమ భూమిని నకిలీ పత్రాలు పుట్టించి తమను బెదిరిస్తున్నారని ఆరోపించారు. తమ బంధువుకు బాగా పరిచయం ఉన్న Tadipatri municipal chairman JC Prabhakar Reddy దృష్టికి తమ భూమి సమస్యను తీసుకెళ్లినట్లు ఆయన పెద్దిరెడ్డితో మాట్లాడినట్టు దంపతులు తెలిపారు. ఈ సందర్భంగా తమకు న్యాయం చేయాలని, అధికారులు వెంటనే స్పందించాలని సుదర్శనం దంపతులు వేడుకున్నారు.
మీడియాకి, పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారం. ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంది అంటే, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద లేనిపోని మాటలతో కానీ తప్పుడు మాటలు కానీ మాట్లాడినందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఫస్ట్ మీరు ఆయన ఏం మాట్లాడాడో ఆ క్లిప్పింగ్స్ ఒకసారి చూద్దాం మనం.
6 నిమిషాలు చాలా పద్ధతిగా మాట్లాడారు. పలానా పలానా వ్యక్తులు నా గురించి కూడా తెలుసుకోండి. దివాకరణ్ గారు, ప్రభాకర్ గారు, మీ అల్లుడు గారు గుణపాటి దీపక్ రెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్సీ ప్రజెంట్ చైర్మన్, మీ సొంత అల్లుడు కాబట్టి వారు కూడా నా గురించి తెలుసుకోండి. మీ చుట్టూ ఉన్నటువంటి వారి వ్యక్తుల గురించి కూడా నా గురించి తెలుసుకొని మీరు ఏదైనా బాగుంటే అంటే ఆ సంభాషణ జరిగింది.
అవి కాదు, అవి పొద్దున్నే అంటే అవి కాదు, అవి మేము ఇందాక ఒక క్లిప్పింగ్స్ మీద మీకు దాని సమాధానం చెబుతాను మీరు చెప్పండి.
ఆయన ఎక్కడ కూడా మాట్లాడలేదు.
అది మీరు చెప్పండి సార్, అది తీసింది మేమే కాబట్టి అది అవసరం లేదు.
తర్వాత ఒక 40 నిమిషాల తర్వాత 62816 నుంచి
సార్, ఆయన మీడియాలో చెప్పింది చూశారు కదా సార్.
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం, అది ఆపండి మేడం.
నాకు సో వాళ్ళు
అది ఆ క్లిప్పింగ్ అయితే మేము తీసాం కాబట్టి అది వద్దు. మీ దగ్గర ఏమైనా కొత్తవి ఉంటే చూపించండి.
ఓకే సార్. సార్, ఆ క్లిప్పింగ్స్లో ఏమి చెప్పాడో
విషయం అవి మీరు చెప్పండి సార్, మీరు చెప్పేసేయండి.
దాని మీద మీరు సమాధానం చెప్పండి, మీరు వివరణ ఇవ్వండి.
ఇప్పుడు ఆ క్లిప్పింగ్లో చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలండి.
ఉండండి,
అట్లా వివరించండి.
ఆ క్లిప్పింగ్లో చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలు అవి. ఇది ఈ ఇష్యూ స్థలం మీద వచ్చిన ఇష్యూ. ఇది ప్రాపర్టీ సర్వే నెంబర్ 148/2. అది పాతకాలంలో 148, సబ్ డివిజన్ అయిన తర్వాత 141/1, 148/1, 148/2 ఆ సర్వే నెంబర్లో భూములు అవి. ఇదిగోండి ఇదిగోండి కోర్టు ఆక్షన్లో చివుకుల గోపాలకృష్ణమూర్తి అనే ఒక వ్యక్తి దీన్ని ఆక్షన్లో పాడుకున్నాడు. ఇదిగోండి ఎవిడెన్స్. అది ప్రపంచంలో ఏ ఎవిడెన్స్ అయినా కోర్టుకి మించిందే లేదు. కోర్టే రిజిస్ట్రేషన్ చేసింది ఇది. ఇదిగోండి ఆయనకున్న సర్వే నెంబరు
సార్ ఒక పని చేయరా, ఫస్ట్ నుంచి మీరు పేరు చెప్పకుండా ఆరోపించారు, మీ పేరు చెప్పి
సుదర్శనం సుమలత.
మీరు చెప్తారా?
నా పేరు సుమలత, సుదర్శనం గారి వైఫ్ని. మాకు ఇట్లా ప్రాపర్టీ ఉంది, మాది మాకు కావాలి అని చెప్పి మేము న్యాయంగా పోరాడుతున్నాము. ఒంగోలు దామచర్ల ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి మేము ఎప్పుడు బయటకు వచ్చి మాట్లాడిన వాళ్ళం కాదు. మాకు ఈ ప్రెస్ మీటింగ్లు ఇవన్నీ అలవాటు లేవు. మాకు ఇది న్యాయము, మేము న్యాయంగా పోరాడుతున్నాము, మాది మాకు ఇవ్వండి అని మేము అడుగుతున్నాము, అంతే, ఇంకంతమించి ఏం లేదు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి అందరికీ నమస్కారం చేస్తున్నాను. దయచేసి మమ్మల్ని కాపాడండి, రక్షించండి. మాకు ప్రాణహాని ఉంది. నిన్న వాట్సాప్ కాల్లో మీరు ఎక్కడుంటున్నారు, మీ ప్లేస్ ఏంటి, మీ ఇల్లు ఎక్కడా అని మాకు బెదిరింపు కాలు వచ్చింది. దయచేసి మీరందరూ కరుణించి కాపాడి మమ్మల్ని రక్షించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా దయచేసి విన్నపం చేసుకుంటున్నాను. ఇది
సార్ ఇంకే నుంచి సార్ మేము ఫస్ట్ నుంచి ఒకటే సార్, ఇది
కనీసం పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదా సార్.
మేమేమైనా ఇప్పుడు
కోర్టుకు వెళ్తే మేము ఫస్ట్ నుంచి ఒకటే
సార్ సార్ కనీసం ఇతను బెదిరించినప్పుడైనా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదా.
ఎవరి నుంచి బెదిరింపు కాల్ వచ్చిందని చెప్పాలా?
సార్. సార్ మేము అందరు పెద్ద మనుషులతో కూర్చొని మాట్లాడుకుందాం, కంప్లైంట్ ఒకటి కానీ రేజ్ చేస్తే పెరిగిపోతుంది మాట మాట అని ఉద్దేశంతోనే ఇది జరిగింది. ఇప్పుడు మేము అన్యాయంగా అడగట్లేదు సార్, న్యాయంగా ఏది ఉంటుందో ఇప్పుడు ఇప్పటి కాదు సార్, ఇది రిజిస్ట్రేషన్, కోర్టులో పాడుకున్న ఆక్షన్ ఇది. దీన్ని ఎవరు కాదంటారు కదా సార్.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj Minister White wedding collections pi 10% వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.